చాలా అదృష్టకరం. పాశ్చాత్య దేశాలు సైతం.
Hare Krishna, Hare Krishna, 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 Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Gopi Jana Vallabha Girivardhari.
Gopi Jana Vallabha Girivardhari Yashodanandana Vraja Janaranjana
Hare Krishna.
Rupadaya Krishna Prishtaya Bhutale Srimate Bhakti Vedanta Swami Namaste. Krishna Krishna Jaya Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Jaya Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Krishna Hare Krishna Krishna Hare Krishna, Hare Krishna, Krishna Krishna. Hare Krishna, Hare Krishna, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama. Hare Krishna, Krishna Krishna, Hare Hare. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna Krishna, Hare
Saraswata Shri Srimad, His Divine Grace A C Bhaktivedanta Swami Srila Prabhupada Ki, ISKCON Samstapakacharya Srila Prabhupada Ki, Nitya Lila Pravishta Om Vishnupad Srila Bhakti Siddhanta Saraswati Thakur Srila Prabhupada Ki, Ananta Koti Vaishnava Glories assembled devotee. All glory Sri Guru Sri Gauranga, all glories to Srila Prabhupada.
భగవంతుడు చాలా ఆ, విభు.
We're a tiny part of the Supreme Lord.
So భగవంతుని యొక్క చిన్న అంశము మనం.
And we have an eternal relationship with Him.
So మనకు శాశ్వతమైన సంబంధం భగవంతుతో ఉంది.
Just like the body, the hand is a part of the body.
So ఎలాగైతే మన శరీరం ఉందో, ఇప్పుడు శరీరంలో చేతులు ఉన్నాయి, ఈ చేతులు ఈ యొక్క పార్ట్ ఆఫ్ శరీరం అన్నమాట.
So long as the hand is a
అదే ఈ చేతు కట్ అయింది అనుకోండి, ఆ చేతుకు ఆ
Eternal relationship with God, with Krishna. We are connected to Him. And yoga is to connect us.
Next జన్మలో శ్రీకృష్ణ భగవానుడి సేవ చేస్తాడు.
Does not matter if he lives or if he dies,
ఓ ఆ వ్యక్తి చనిపోయినా ఆ ప్రాణం ఉన్నా అతనికి ఏమి ఇబ్బంది లేదు.
because he is living to serve Krishna.
ఎందుకంటే అతను ఉండడమే, అతను శరీరం నుంచి చనిపోయినా కానీ మళ్ళీ భగవంతుని.
భగవద్గీత గ్రంథాన్ని తీసుకోవడం ఎంత ముఖ్యమో, ఎలా బతకాలి, ఎలా జీవించాలి, అసలు పుట్టినందుకు మనం ఏ విధంగా ఉండాలి, మనకు భగవంతుడు పుట్టిన తర్వాత మనం ఎవరి కోసం బతకాలి, ఎవరి కోసం జీవించాలి, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ పరమాత్మ యొక్క ఆత్మ మనలో ఉన్నంతసేపే ఈ యొక్క అజ్ఞానం వెలుగులోకి ఎప్పుడైతే మనము వస్తామో అప్పుడే మన జీవితానికి సార్థకత అది ఉంటుందని మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. పాశ్చాత్య దేశాలు సైతం అమెరికాలో ఉన్న ఎన్నో క్రిస్టియన్స్ కూడా మన భారత సంస్కృతిలో హిందూ ఆ యొక్క గీతను బోధించిన మనలో ఉన్న అంధకారం ఇంకా తొలగిపోకుండా అజ్ఞానం అనే భౌతిక ప్రపంచమే నిత్య జీవితం అని మనం అనుకుంటూ ఉంటున్నాము. కానీ నిజమైన జీవితం అంటే బ్రతకాలి అన్న సత్యాన్ని ఎంతో చక్కగా వివరించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇటు యొక్క భగవద్గీత రహస్యాన్ని తెలుసు. హరే రామ హరే కృష్ణ. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. భగవద్గీత గ్రంథాన్ని కేవలం మూడు వందల రూపాయలకే మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇస్కాన్లో సంకీర్తన, భజన, భగవద్గీత పారాయణం, మహాహారతి కార్యక్రమం కూడా ప్రతి ఆదివారం.
హరే కృష్ణ. సో ప్లీజ్, ఇప్పుడు శాస్త్రాల్లో ఏమని చెప్పబడిందంటే ఇలాంటి మహాత్ములకు మనము యాక్చువల్లీ వాళ్ళు ప్రపంచమంతటా నిష్కామ భావనతో పూర్తి శరణాగతితో భగవంతుని సేవలో నిమగ్నమయ్యారు. సో మీరు అందరి శక్తి మీరు దక్షిణ ఇవ్వండి మహారాజుకు. సో మహారాజుకు చాలా చాలా ప్రదేశాలకు మనలాంటి వాళ్ళ దగ్గరికి ఎందరి దగ్గరకు వెళ్ళడానికి అవకాశం. హరే కృష్ణ. సో మహారాజు యాక్చువల్లీ త్రిదండి సన్యాసి. ఓ గృహస్థ ధర్మం ఏంటిది అంటే సాధువులకు మనము యాక్చువల్లీ సహాయం చేయాలి.
ధన రూపేణ ఏదైనా యథాశక్తి మనం సాధువులకు ఎప్పుడైతే దానం చేస్తామో, ఇప్పుడు ఒక బ్రాహ్మణుడికి దానం చేస్తే నెక్స్ట్ జన్మలో మనకు వంద రూపాయలు దానం చేస్తే వంద రూపాయలు మనకు రిటర్న్ వస్తాయి. అదేవిధంగా ఒక యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణుడికి దానం చేస్తే వంద రూపాయలు దానం చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. కానీ ఒక పరమ భక్తులు, పవిత్ర భక్తులకు, శుద్ధ భక్తులకు దానం చేస్తే భగవంతుడు అన్లిమిటెడ్ మనకు నెక్స్ట్ జన్మలో ఇస్తారు. సో యథాశక్తి మీరు భగవంతుడి ప్రభుజీ మహారాజుకు మన గృహస్థం కాబట్టి సాధువులకు సాయం చేయడం మన హక్కు. సో వాళ్ళు మన మీద ఆధారపడి ఉంటారు. ఎందుకంటే మనం వాళ్ళకు పోషిస్తుంటే వాళ్ళు ఎంతో మందికి ఈ యొక్క దివ్య జ్ఞాన జ్ఞానాన్ని ప్రపంచమంతటా వితరణ చేస్తూ వాళ్ళకు అవకాశం కలుగుతుంది. కాబట్టి మన అలాంటి పద్ధతులు ఎందరో ఆధ్యాత్మిక పట్ల పురోగతి సాధించడానికి అవకాశం ఉంటుంది. హరే కృష్ణ.
Thakur Shri Chaitanya Nitai Jai Premanande Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Hare Krishna Hare Krishna Krishna. Namo Brahmane Vaishnave Saraswati Prasada Nipasana Jayate Sandesi Varati Yo Bhuma Durgati Sakhi Sita Kati Samsare Krishna Pada Dayamyam Gari Bare Jiva Jai Swaprata Tarjilo Bai.
సంఘం ఇస్కాన్ ఆర్మూర్లో ఈరోజు చాలా గొప్ప మహావైష్ణవ భక్తులు వచ్చారు, శ్రీకృష్ణ భగవాన్ భక్తులు. మహారాజు యాక్చువల్లీ అమెరికాలో పుట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భిక్ష తీసుకొని చాలా తక్కువ వయసులోనే, ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాల వయసు, యాభై నాలుగు సంవత్సరాల నుంచి మన ప్రపంచమంతటా మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. మహారాజు యాక్చువల్లీ క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ కూడా అమెరికాలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఆస్వాదిస్తూ ఎందరికో మన భగవద్గీత, శ్రీమద్ భాగవత బోధన చేస్తూ ఎందరికో కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేస్తా ఉన్నారు. సో మన అదృష్టము ఈరోజు స్వామివారు ఇక్కడికి రావడం చాలా మన ఆర్మూర్ పట్టణ వాసులందరికీ చాలా లాభదాయకము. సో వాళ్ళందరి గురించి మహారాజు ప్రార్థించారు. అందరికీ ఆరోగ్యం బాగుండి ఇంకా మంచి ఉన్నత స్థితికి ఎదగాలి, కృష్ణ భక్తి ప్రాప్తి కావాలని చెప్పి. సో ప్లీజ్ ఇక్కడ ప్రతి ఆదివారం మన ఆర్మూర్ పట్టణంలో ఇస్కాన్ ప్రచార కేంద్రం ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫస్ట్ ఫ్లోర్లో. ప్రతి ఆదివారం విశేష కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు మంగళారతి జరుగుతుంది, దర్శనం ఉంటుంది. జగన్నాథ్ చాలా సుందరమైన విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, దర్శనం చేసుకోండి, జీవితం జన్మ సార్థకరం చేసుకోండి. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Society, Hare Krishna Movement. We're establishing centers all over India, and here we have also a, an active community of devotees taking a lot of interest. So I've come to visit and to encourage the devotees here. Usually I'm based over in Mayapur, at our headquarters in Mayapur in Bengal. But recently I was traveling in Andhra Pradesh. I was over at uh, Ahobilam, and after the yatra they requested me to come and visit here for a few days. So I'm just visiting here to encourage the activities. Okay.